హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే రామాయణం శ్రీద్ర రామాయణం అనే టెంపుల్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇదైతే మనందరికీ తెలిసిందే, విజయనగరంలో సాకల్పేటలోనైతే ఈ టెంపుల్ అయితే ఉంది. దీన్ని అయితే విజిట్ చేయడానికైతే నేనైతే చాలా రోజుల నుంచి అయితే రావాలని అనుకుంటున్నాను. బట్ నాకైతే సమయం అయితే ఇప్పుడు కుదిరింది. నైట్ టైం అయితే విజువల్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. హనుమంతుల మీద మరి ఒక లేజర్ కిరణాలు లాంటివి అయితే పడతాయి భయ్య, ఎక్సలెంట్ ఉంటాయి. దాన్ని ఇక్కడైతే మహా ఆరతి అని అంటారు వీళ్ళైతే. మీకైతే ఇంకా చాలా చూపించబోతుంది ఈ వీడియోలో, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే మన కల్చర్ని మర్చిపోకుండా అయితే చాలా అంటే చాలా బాగు మొదటి నుంచి లాస్ట్ వరకు అయితే రామాయణం విజువల్స్ అయితే అదే ఫొటోస్ అయితే చూపిస్తారు భయ్య, ఎక్సలెంట్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇదైతే మనం లోనికి వెళ్ళడానికి అయితే ముఖద్వారం ఇది. ఈ ద్వారం నుంచి అయితే మనమైతే రామాయణం టెంపుల్ లోనికి అయితే వెళ్ళబోతున్నాం. మీకైతే కింద కూడా చూపిస్తాం ఫ్రెండ్స్, కింద కూడా ఎక్సలెంట్ ఉంటుంది. నేనైతే మా ఫ్యామిలీ అదే మా సిస్టర్స్ అలాగే మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాం. బై the by ఈరోజు అయితే మా ఫ్రెండ్ గాడు అయితే పుట్టినరోజు. మా ఫ్రెండ్ పేరు లోకేష్. అందరూ హ్యాపీ బర్త్డే అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చాలా ఎక్కువ మంది అయితే విజిట్ అయ్యారు ఫ్రెండ్స్. చూడండి లైట్ సెట్టింగ్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఈ అబ్బాయిదే బర్త్డే. వీళ్ళు మా ఫ్రెండ్స్, అదే మా సిస్టర్స్, మా ఫ్రెండ్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది టెంపుల్. ఈ టెంపుల్ అయితే యాజ్ it is బాణం సింబల్లో అయితే ఉంటుంది. మీకైతే చూపిస్తాను చూడండి. యాజ్ it ఈస్గా అయితే ఇలా ఉంటుంది ఈ యొక్క టెంపుల్. మన రాములు వారి బాణం ఇది, చూడండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యువతల నుంచి అయితే వెళ్ళాలి మనం. లైట్ సెట్టింగ్స్ ఇవన్నీ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి భయ్యా లైట్ సెట్టింగ్స్. మా సెల్లులో అయితే ఫోటోలు తీసుకుంటున్నారు. హనుమంతుల మీద వారు మీద అయితే కిరణాలు పడతాయి. కిరణాలు చూస్తే అంటే ఆ విజువల్స్, రామాయణం విజువల్స్ అయితే పడతాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. టెంపుల్ అయితే వేరే లెవెల్ ఎక్సలెంట్ ఉంటుంది. మీకైతే మొత్తం చూపిస్తాను చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడున్న పీపుల్స్కి అయితే ఎవరికి రామాయణం గురించి మహాభారతం గురించి అయితే అస్సలు తెలియదు. మా రామాయణం గురించి తెలియాలంటే కంపల్సరీగా కన్ఫామ్గా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్లియర్ కట్గా అయితే మనకైతే అర్థమవుతుంది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే ఉంది కదా, ఇదైతే విష్ణుమూర్తి టెంపుల్, విష్ణుమూర్తి ఆలయం. అంటే మనకి రామాయణంలో కొన్ని కొన్ని మూవీలో చూసే ఉంటారు మనం. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని కలిసి ఇలా వేడుకుంటారు, ప్రభువ ప్రభు భూలోకమున రాక్షస సంహారం ఎక్కువగా అయిపోతుంది, భూదేవి తల్లి ఆ భారాన్ని మొయ్యలేకపోనుదని శ్రీ మహావిష్ణువుని అయితే దేవతలందరూ వేడుకుంటారని ఈ సినిమాలన్నీ మనం చూసినవే. బట్ అప్పుడు శ్రీ మహావిష్ణువు నేను భూలోకమున రామావతారం ఎత్తుతాను, అప్పుడు రాక్షస సంహారాన్ని నేను సేధిస్తాననేసి అయితే వరం అయితే ఇస్తాడు. అలాగా శ్రీ మహావిష్ణువు భూలోకమున రామావతారం అయితే ఎత్తడం జరుగుతుంది. ఎన్నో సినిమాలో చూసుంటాం ఇది మనం. ఇక్కడి నుంచి అయితే రామాయణం అయితే స్టార్ట్ అవబోతుంది. అందరూ తప్పకుండా వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్క ఆల్బమ్ అయితే అలా గుర్తుండిపోతుంది, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే మీకైతే ఇప్పుడైతే చూపించబోతున్నాను, ఇంకా లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, విష్ణుమూర్తి రామావతారం ఎలాగెత్తాడో మనందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క సినిమాలో చూసాం. బట్ ఇప్పుడైతే మీకైతే విజువల్స్ అయితే చూపించబోతున్నాం. వస్తాం ఫ్రెండ్స్, చూడండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ విష్ణుమూర్తి దగ్గరికి దేవుళ్ళందరూ వెళ్ళి వేడుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగానే దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని భూలోకమునందున మానవుడిగా అవతరించమని ఇక్కడైతే వేడుకుంటారు. ఇక్కడైతే అదే రాసింది. మీరైతే వీడియోని స్కిప్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మన వాల్మీకి మహర్షి తపస్సు చేస్తుండగా బ్రహ్మ ప్రత్యక్షమయ్యి భూలోకమునందు ఆ మహావిష్ణువు మానవ అవతారం ఎత్తాడనేసి అయితే చెబుతున్నాడు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫ్రెండ్స్ బ్రహ్మ వాల్మీకితో ఇలా అంటారు, ఏంటంటే నీవు ఒక మహాకావ్యాన్ని రాయబోతున్నావు, అదేంటంటే రామాయణాన్ని అయితే నువ్వైతే రాయబోతున్నావు అనేసి అయితే బ్రహ్మ అయితే నువ్వు పలికిన శ్లోకాన్ని ఒక మహాకావ్యంగా రాయబోతున్నావు అనేసి అయితే చెప్తాడు. అదైతే ఈ విజువల్లో ఉంది ఫ్రెండ్స్. మీరైతే చూసి స్కిప్ చేసి చదవండి ప్రతి ఒక్కటి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే అయోధ్యపు రాజు దశరథ మహారాజు ఋష్యశృంగ మహర్షి సూచన మేరకు అయితే పుత్రకామేష్టి యాగం అయితే చేయమంటాడు. ఇదైతే అదే. ఆ యాగం చేశాకైతే తెలిసిందే మనందరికీ, అక్కడ జలాన్ని అయితే ఇస్తారు. ఆ జలాన్ని అయితే తన నాలుగు ముగ్గురు భార్యలకైతే పంచమంటారు. అదైతే క్లుప్తంగా ఇందులోనైతే ఉంది, చూసి అయితే చదువుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పంచామృతాన్ని అయితే నాలుగు ముగ్గురు భార్యలు అయితే తాగుతారు ఫ్రెండ్స్. తాగిన తరువాత తనకైతే పుత్రులు అయితే జన్మిస్తారు. రాముడు, లక్ష్మణుడు, అలాగే మిగతా మనకు తెలిసిన వారే. చిన్నతనం నుండి తన నలుగురు పుత్రులు అయితే ఇక్కడైతే విలువిద్యలు అయితే నేర్చుకుంటారు. ఒకనాడు దశరథ మహారాజు వద్దకు లోక రక్షణార్థం కొరకైతే మన యజ్ఞం చేయడానికి విశ్వామిత్రుడు అయితే వచ్చి శ్రీరాముల వారిని అలాగే లక్ష్మణ వారిని తీసుకువెళ్తారు. ఆ విజువల్ అయితే ఇది ఫ్రెండ్స్.
విశ్వామిత్రుడు తీసుకువెళ్ళిన తర్వాత ఆ అరణ్యంలోనైతే నడిచి నడిచి అలసిపోయి రామలక్ష్మణులు అయితే తెల్లవారుతున్న ఆదమరిచి నిద్రిస్తారు. ఆ విజువల్స్ అయితే ఇది ఫ్రెండ్స్. తర్వాత మనకు తెలిసింది అక్కడికి ఒక రాక్షసుడు వస్తాడు. ఆ రాక్షసుడిని అయితే రామలక్ష్మణులు కలిసి అయితే అంతమారుస్తారు. ఈ విజువల్ ఏంటంటే రామలక్ష్మణు అలాగే విశ్వామిత్రునితో ప్రాచీనమైన దివ్యమైన గౌతమ మహాముని ఆశ్రమమును ప్రవేశించిన తరువాత దేవేంద్రుడు పన్నాగంచే శాపగ్రస్తురాలైన గౌతమి ఋషి భార్య అహల్య తన భర్త శాపముచే ఎంతో కాలం నుండి పాప విమోచనం అయితే పొందుతుంది. బట్ మన రాముల వారి పాదాలు తాకగాలే తనకైతే విమోచనం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఆ విజువల్ అయితే ఇది. ఇక నుంచి ప్రతిదీ మన అందరికీ తెలిసిందే. సీత పరిణయం కోసం అయితే సీతను పెళ్ళాడడం కోసం రాములు వారి మిథిల నగరానికి అయితే వెళ్తాడు. తర్వాత సీత ఎలా దొరికింది, ఎక్కడ దొరికింది అనేసి అయితే మనకైతే సీత తండ్రి అయిన జనక మహారాజు అయితే చెబుతాడు. అలాగే ఇక్కడైతే సీత స్వయంవరం కోసం అయితే రావణాసురుడు వింటునైతే తన మీద పడేసుకు పడేసుకుంటాడు. మన శ్రీరాముల వారు అయితే ఆ విల్లునైతే అమాంతం విరిచేస్తారు. తర్వాత ఈ విజువల్ అయితే మన సీతా కళ్యాణం అయితే జరుగుతుంది. జరిగిన తరువాత పరశురాముల వారు వచ్చి తనకి ఒక ఆయుధాన్ని అయితే విరిచింది నువ్వేనా అనేసి అయితే చిన్న వార్నింగ్ లాంటిది ఇస్తాడు. అప్పుడు శ్రీరాముల వారు ఎవరు కాదు, స్వయాన మహావిష్ణువు అవతారం అనేసి అయితే తెలుసుకుంటాడు. ఇక్కడైతే రాముల వారు అయితే తన రాజ్యానికి అయితే తిరిగి వచ్చిన తర్వాత దశరథ మహారాజు అయితే రాముల వారితో ఇలా అంటారు ఫ్రెండ్స్, ఏంటంటే నువ్వు ప్రజాపాలనకై కుమా రాజ్యాన్ని పరిపాలించాలనేసి అయితే ఆయన అడుగుతాడు. ఈ విజువల్ మనకు తెలిసిందే, మందర గుంట నక్కని అర్థం చేసుకోవాల్సింది. కైకేయికి అయితే లేనిపోని మాటలు అయితే చెప్తుంది. ఈ విజువల్ అయితే కైకేయి వచ్చేమంటే నా పుత్రుడిని రాజుగా నువ్వు చేయాలి, లేకుంటే నేను ఒప్పుకోను, అలాగే మన రాములు వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ఉండాలనేసి అయితే కోరుతుంది ఇక్కడ. ఈ విజువల్ అదే ఫ్రెండ్స్, మన రాముడైతే మహానగరాన్ని విడిచి అడవులకైతే వెళ్ళబోతున్నాడు. ఇదైతే తన తండ్రి ఆశీస్సులు తీసుకొని అడవులకైతే బయలుదేరుతున్నాడు. ఇది కూడా అదే ఫ్రెండ్స్. ఈ బాధ భరించలేకైతే రాముల వారి తండ్రి అయితే మరణిస్తారు. రాముల వారు అయితే అడవుల్లో ఉంటారు. ఇదైతే మన రాముల వారు అలాగే సీతాదేవి అలాగే లక్ష్మణుల వారు అయితే భరద్వాజ ఆశ్రమానికి అయితే చేరుతారు ఫ్రెండ్స్. ఆ మహర్షి కఠినమైన వస్త్రములను ఆచరించమని చెప్తారు. ఏకాగ్రచుడై తపస్సు చేత దివ్య దృష్టి కలిగి ఉన్న నిత్యగ్రహుడు అవుతాడనేసి అయితే దీవిస్తాడు ఫ్రెండ్స్. వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి అయితే మీకు ఒక్కొక్క విజువల్ అయితే చూపిస్తాను, మీరు చూసి గుర్తు తెచ్చుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క విజువల్ రామాయణాన్ని బేస్ చేసి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, తను ఎవరో మనందరికీ తెలిసిందే. లక్ష్మణుడు వారు శూర్పణఖ ముక్కు అయితే కోసాడు. ముక్కు కోసినందుకు తను వచ్చి రావణాసురుడికి అయితే హింట్ ఇచ్చింది, చెప్తుంది. అలాగే రావణాసురుడు అయితే తన దగ్గర పనిచేసే ఒక వ్యక్తిని అయితే ఇలా లక్కన జింకలా మారమంటాడు. ఇదైతే మన సీతాదేవి అయితే బంగారు జింకను చూసి ఆశపడుతుంది, రాముల వారిని తెమ్మంటుంది. ఇక్కడ జింకను కాల్చిన వెంటనే అది ఒక రాక్షసుడు అని తెలియ అర్థమవుతుంది. ఈ విజువల్ ఏంటో మనందరికీ తెలిసిందే, ఇంకా చెప్పనక్కన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి సినిమాలో చూసే ఉంటారు ఇది. చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి అయితే రాముల వారి ఒక జీవితం అయితే చాలా సంతోషంగా అయితే ఉండేది. బట్ ఇక్కడి నుంచి అయితే రాముల వారి పడే కష్టం అంతా, రాముల వారికి సహాయం చేయడానికి వచ్చే హనుమంతుడు కూడా ఇక్కడి నుంచే వస్తారు. ఆ విజువల్స్ అయితే మీకైతే చూపిస్తాను. అంతకుముందు మీకైతే చెప్పాను కదా, ఫస్ట్ హనుమంతుల వారి మీద ఒక లేజర్ కిరణాలు అయితే పడతాయి. అదే రామాయణం విజువల్స్ అయితే హనుమంతుల వారి విగ్రహం మీద పడతాయి. అవైతే ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి.
तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे।
పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ బలికి జై.
మనందరికీ తెలిసిందే రావణాసురుడు మారువేషంలో వచ్చిన సంగతి. ఎక్కడైతే రావణాసురుడు అయితే సీతమ్మ దేవిని అపహరిస్తున్నాడు, మనకి జటాయు అయితే కాపాడబోతాడు. సీతమ్మ దేవి కోసం అలాగైతే వెతుకుతూ వెళ్తారు రాముల వారు. దారిలో అయితే జటాయు మరణిస్తూ కనిపిస్తుంది. అలాగ వెళ్ళే సమయానికి ఇక్కడికి వచ్చేటప్పటికి మనందరికీ తెలిసిందే, శబరి అయితే ఎంగిలి చేసిన పళ్ళు మన రాముల వారికి అయితే ఇస్తుంది. ఇక్కడ మన హీరో ఎంట్రీ ఇస్తాడు. అదే మన హనుమంతుల వారి ఎంట్రీ అయితే ఇక్కడైతే ఉండబోతుంది. మనందరికీ తెలిసిందే, ఇక్కడ నుంచి రాముల వారికి అయితే హనుమంతుల వారు అయితే సాయం చేస్తూ ఉంటాడు. సీతమ్మ తల్లిని అదే ఎతికితనని మాటిస్తారు. అలాగే మన సుగ్రీవుకి అయితే పరిచయం చేస్తారు. సుగ్రీవ్ మాట అయితే వాలిని అంతమార్చడం. వాలి ఎదురుగా ఉండగా అయితే ఎవరు చంపలేరు వాలిని. ఎందుకంటే వాలితో పోటీ పడేవారు ఎదురెదురుగా నించుంటే వాళ్ళ బలం సగం మన వాలికి అయితే వెళ్ళిపోతుంది. దాన్ని బట్టి అయితే తను ఎదురెదురుగా ఎవరు ఓడించలేరు. అందుకే రాముల వారు తెలివితో చట్టు చేటు చెట్టు చాటు నుండి హతమారుస్తారు. ఇక్కడైతే వాలి అంతమిస్తారు. సాక్షాత్తు ఆ ప్రభువుల చేతిలో నేను మరణించినందుకు నాకు నేను ధన్యుడిని అనేసి అయితే అంటారు. ఇక్కడైతే ఇచ్చిన మాట కోసం సుగ్రీవ్ అయితే ఒక హెల్ప్ అయితే చేస్తాడు రాముల వారితో సీతమ్మని వెతికించడానికి. మన హనుమంతుల వారు అయితే వెతకడానికి అయితే వెళ్తారు. ఇక్కడైతే మన హనుమంతుల వారు అయితే లంకకి అయితే చేరుకుంటారు. లంకకి చేరుకున్న తర్వాత చెట్టు మీద కూర్చొని సీతమ్మ తల్లిని చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ రావణాసురుడు వచ్చి సీతమ్మకైతే వార్నింగ్, అదే సంబడి వార్నింగ్ అయితే ఇస్తారు. ఆ రాక్షసులందరూ మన సీత అదే ఆడ రాక్షసులందరూ మన సీతమ్మ తల్లి వెనకాతలైతే ఉంటారు. హనుమంతుల వారు అయితే అక్కడ ఉన్నారు చూసావా, అది విజువల్స్ చూస్తూ ఉంటారు. ఇక్కడైతే హనుమంతుల వారు మన రాముల వారు ఇచ్చిన రింగునైతే సీతమ్మ తల్లికి అయితే ఇస్తారు. ఇక్కడైతే సీతమ్మ తల్లి అయితే తన అంగుళిగానే ఏదో సంబడి రాముల వారికి ఇవ్వమని హనుమంతుల వారికి ఇస్తారు. సంబడి ఇక్కడ హనుమంతుల వారు అయితే మన రావణాసురుడికి అయితే దొరికిపోతాడు. దొరికిపోయిన తర్వాత మన హనుమంతుల వారు అయితే లంకనైతే తగలెట్టేస్తాడు, నచ్చినట్టు కాల్చుకుంటారు. ఇంకా అయితే మన సీతమ్మ తల్లి ఇచ్చిన ఆ ఆ గిఫ్ట్ అనేది మన రాముల వారికి అయితే హనుమంతుల వారు అయితే ఇస్తారు. ఇక్కడ ఇక్కడైతే మనకు ఆది పురుషులు చూసే ఉంటాం, సముద్రం దేవుడిని అయితే మన రాముల వారు అయితే మొక్కుతారు. బట్ సముద్రం పొగరుతో దారవదు. సంబడి దానికోసం మన రాముల వారు బ్రహ్మాస్త్రాన్ని అయితే ప్రయోగించాలనుకుంటారు. తర్వాత రాముల వారికి దారిచ్చే సంగతి మనందరికీ తెలిసిందే. ఇక్కడ రామసేతును శ్రీరామ అనే పేరుతో కడతారు. అలాగే వెళ్ళే ముందు తను కొలిచే శివుడికైతే రాముల వారు అయితే పూజ చేస్తారు. తర్వాత అయితే యుద్ధానికి అదే రావణాసురుడు తమ్ముడైన మన రాముల వారి దగ్గరికి వచ్చి ఇలాగ ఇలా మాట్లాడతారు. తర్వాత ఒక రాక్షసుడు మన శ్రీరాముల వారిని కట్టేయడం ఇలా జరుగుతుంది. అదే రాక్షసుడు అంటే మా ఇక్కడ మన లక్ష్మణుడు పడిపోవడం, మన హనుమంతుల వారి సంజీవిని పర్వతం తేవడం, మన లక్ష్మణుడు బతికేయడం, ఒక మహాయుద్ధం జరగడం, ఇక్కడ మన రాముల వారిని అలాగే లక్ష్మణుడిని కిడ్నాప్ చేయడం, ఈ గ్రద్ద వచ్చి కాపాడడం. అదే హనుమంతుల వారు కాపాడతాడు, బట్ ఆ అన్ని దీపాలు ఏకమైతేనే రాముల వారు ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది. అని తర్వాత రాముల వారు ఆ ఐదు దీపాలని ఒకేసారి ఆర్పడానికి ప్రయత్నించిన సమయంలో ఇది జరుగుతుంది. ఇక్కడైతే మన లక్ష్మణుడిని ఎవరైతే స్పృహ తప్పేలా చేస్తారో వారి తలని ఇక్కడ తీసేస్తారు, తెలిసిందే. ఇక్కడైతే రాక్షసులు అందరూ కలిసి కుంభకర్ణుడిని అయితే లేపుతారు. కుంభకర్ణుడు వచ్చిన తర్వాత అయితే చాలామంది వానరులు చనిపోవడం జరుగుతుంది. మన రాముల వారు అయితే కుంభకర్ణుని అయితే అంతం చేసేస్తాడు. తర్వాత తెలిసిందే రావణాసురుడు రంగంలోకి దిగుతాడు. ఇక రాముల వారికి రావణాసురుడికి యుద్ధం అయితే హోరాహోరీగా జరుగుతుంది. రావణాసురుడు అయితే అంతం కావడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత మన రాములు వారు మన సీతమ్మ తల్లిని ప్రతి అదే పతివ్రత కాదా అనేసి అయితే ఒక పరీక్ష, అగ్ని పరీక్ష చేస్తారు. అంటే రాములు వారు నా భార్య పైన ఏ నింద, నేను రాజ్యానికి వెళ్ళిన తర్వాత ఏ నింద పడకూడదంటే ఇది అవసరం అనేసి అందుకనే చేస్తారు. బట్ మనకు తెలిసిందే మన సీతమ్మ తల్లి ఎట్లాంటిదని. ఆ తర్వాత అందరూ కలిసి తన రాజ్యానికి అయితే వెళ్తారు. అదే మన రాములు వారి రాజ్యానికి అయితే వెళ్తారు, అయోధ్యకి అయితే చేరుకుంటారు. ఇక్కడైతే మన సీతారాముల అందరూ కలిసి రాముడి పట్టాభిషేక ముహూర్తాన్ని అయితే నిర్ణయించారు. ఇది ఫ్రెండ్స్ రామాయణం యొక్క ప్రతిభ. దీన్ని కట్టించినదైతే ఈ మహానుభావులు ఈయనే రామభక్తితోనైతే దీన్ని అయితే కట్టించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి share చేయండి ఫ్రెండ్స్. ఓకే, లెంత్ ఎక్కువగా ఉంది కానీ స్కిప్ చేయకండి.